అనకాపల్లిజిల్లా నర్సీపట్నం నార్కోటిక్ డాగ్తో ముమ్మర తనిఖీలు చేపట్టిన నర్సీపట్నం పోలీసులు. అనకాపల్లి జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం నర్సీపట్నం సబ్ డివిజన్ సంబంధించిన నార్కోటిక్ డాగ్తో నర్సీపట్నం టౌన్ ఎస్ఐ సుధాకర్ తన సిబ్బందితో కలిసి నర్సీపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్లో పెద్ద బొడ్డేపల్లి ఔట్స్కట్స్, బలిఘట్టం ఔట్కట్స్ ఏరియాలలో ప్రతి ఒక్క వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సుధాకర్ మాట్లాడుతూ ప్రజలు మాదక ద్రవ్యాల బారిన పడకుండా సక్రమంగా ఉండాలని అవగాహన కల్పిస్తూ ఏజెన్సీ నుండి నర్సీపట్నం మీదుగా విశాఖపట్నం ఇతర ప్రాంతాలకు వెళ్లే ప్రతి ఒక్క వాహనాన్ని నార్కోటిక్ డాగ్ సహాయంతో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ తనిఖీలను ప్రతిరోజు నర్సీపట్నం సబ్ డివిజన్లో నిర్వహించడం జరుగుతుందన్నారు. అమాయక గిరిజన యువతను గంజాయి స్మగ్లర్లు అధిక మొత్తంలో డబ్బును ఆశచూపి వారితో రవాణా చేయిస్తున్నారన్నారు. డబ్బుకు ఆశపడి గంజాయి రవాణా చేస్తూ వారు దొరికిపోయి వారి భవిష్యత్ నాశనం చేసుకుంటున్నారన్నారు.
అన్నా పోనండి.
నమస్కారం అండి. నర్సీపట్నం టౌన్ పరిధిలో అనకాపల్లి జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశాల ప్రకారం నర్సీపట్నం చుట్టుపక్కల బస్టాండు మరియు ఇతర సస్పిషియస్ ప్లేసుల్లో అన్నింటిలో కూడా ఎక్కడైతే గాంజా తరలించడానికి అవకాశం ఉంటుందో అన్నీ కూడాను డాగు, మన గాంజా డాగు కూడా ఉంది, ఇక్కడ అవైలబుల్గా ఉంది. దానితో క్షుణ్ణంగా పరిశీలించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రూట్లలో వెళ్లకుండా నిర్మూలించడానికి నిరంతరం కూడాను ప్రతి ప్లేస్లో కూడాను చెకింగ్లు జరుగుతూనే ఉన్నాయి. మా ఉన్నతాధికారులు ఆదేశాల ప్రకారం ప్రతిరోజు కూడా వివిధ ప్లేసుల్లో డైనమిక్ వెహికల్ చెకింగ్ చేస్తూ ఆ ప్రాంతంలో ప్రతి వాహనాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించడం, అందులో ఎటువంటి గాంజా ఏమైనా తరలిస్తే వాళ్ళపైన చట్టపరమైన వాళ్ళపైన కేసులు నమోదు చేసి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇంతకుముందే ఆల్రెడీ మా నర్సీపట్నం టౌను మరియు రూరల్ సర్కిల్ పరిధిలో అనేక ప్రదేశాలలో కూడా ఈ గాంజా డాగ్తో కూడాను చెక్ చేసి గాంజాను కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇది కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ నర్సీపట్నం పరిసర ప్రాంతాలు ప్రజలకు చెప్పవలసింది ఏంటంటే, ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ప్రలోభాలకి, డబ్బులకి ప్రలోభాలకు గురై వాళ్ళు గాంజా తరలించడానికి వెళ్తూ అనేక కేసుల్లో ఇరుక్కుపోతున్నారు. వాళ్ళు వాళ్ళ బంగారు భవిష్యత్తు పాడు చేసుకోకుండా ఎటువంటి ఇలాంటి ఇల్లీగల్ చట్ట వ్యతిరేకమైనటువంటి డ్రగ్స్ వీటిల్లో ఇన్వాల్వ్ అవ్వకుండా వాటికి దూరంగా ఉండాలని మన నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి హృదయపూర్వకంగా thank you అండి.